హలో ఫ్రెండ్స్, ఎదుటి వారి మనసులో మీకు మంచి స్థానం లభించాలంటే ఈ పది సూత్రాలు పాటించండి. నంబర్ వన్, వారు ఏదేని అంశం గురించి మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు మధ్యలో డిస్టర్బ్ చేయకుండా మొబైల్ని పక్కన పెట్టి వారి కళ్ళలోకి చూస్తూ ఏకాగ్రతతో వినండి. అప్పుడు వారి మాటలు చాలా విలువైనవిగా వారు భావిస్తారు. అంతేకాకుండా మీరంటే గౌరవం పెరుగుతుంది. నంబర్ టూ, ఆలోచనలను గౌరవించండి. ప్రతి మనిషికి ఒక ప్రత్యేకమైన ఆలోచన విధానం ఉంటుంది. అందువల్ల వారి వారి ఆలోచన విధానాన్ని మీ ముందుంచినప్పుడు దాన్ని మీరు సాదరంగా స్వీకరించినట్లు వారికి తోచే విధంగా ప్రవర్తించండి. ప్రశంసించడం ఈ సృష్టిలో అందరికీ ఇష్టమైన అంశం ప్రశంస. అందువల్ల ఎదుటి వారిని హృదయపూర్వకంగా ప్రశంసించండి. వారి ఇంటిని, ఇంటి పరిసరాలను, పిల్లల్ని, వారి జీవన విధానాన్ని, చివరికి వారి కుక్క పిల్లని కూడా ప్రశంసించండి. అప్పుడు మీ పట్ల వారికి మంచి భావన కలుగుతుంది. నంబర్ ఫోర్, ఆత్మీయంగా మాట్లాడడం. వారు ఎక్కడ కనిపించినా మీకిష్టమైన అనుబంధ పదంతో వారిని ప్రేమగా పలకరించండి. అన్నగా, అమ్మగా, చెల్లెగా వారికి ఇష్టమైనటువంటి పదంతో పలకరించాలి. నంబర్ ఫైవ్, సహానుభూతి చూపడం. ఎదుటివారు అనుభవిస్తున్న భావాలను అర్థం చేసుకొని ఆ భావాలకు అనుగుణంగా స్పందించడం చాలా ముఖ్యం. మీ స్పందన వారికి కొండంత అండగా అనిపిస్తుంది. నంబర్ సిక్స్, నిస్వార్థంగా సహాయం అందించడం. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ రకమైన అవసరం వస్తుందో ఎవరికీ తెలియదు. అందువల్ల అవసరం ఉన్న వారికి నిస్వార్థంగా శక్తి మేరకు సహాయం అందిస్తే మన పట్ల గౌరవం పెరుగుతుంది. వారు మనల్ని ఎల్లకాలం గుర్తుపెట్టుకుంటారు. నంబర్ సెవెన్, క్షమాగుణం కలిగి ఉండడం. క్షమించడం దైవ లక్షణం. అందువల్ల ప్రతి మనిషి తెలుసో తెలియకో ఏదో తప్పు చేయవచ్చు. అలాంటప్పుడు మీరు విశాల హృదయంతో వారిని క్షమించడం, పట్టుదలకు పోయి సాధించేది ఏమీ ఉండదు. మనస్ఫూర్తిగా మానవత్వంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. నంబర్ ఎయిట్, ముఖంపై చిరునవ్వు కలిగి ఉండడం. చిరునవ్వు ఎన్నో సమస్యలకు సమాధానాన్నిస్తుంది. అది గొప్ప మానవ సంబంధాలను మెరుగుపరుస్తుంది. నవ్వే ముఖం చూస్తే ఎదుటివారిలో ఎనర్జీ జనరేట్ అవుతుంది. నంబర్ నైన్, ఆత్మవిశ్వాసాన్ని నింపండి.
నువ్వు ఇది బాగా చేయగలవు, అందరూ చేయగలిగినప్పుడు నువ్వెందుకు చేయలేవు? నువ్వు తప్పకుండా చేయగలవు. నువ్వు సాధించడానికి కావలసిన శక్తి సామర్థ్యాలు నీ లోపల పుష్కలంగా ఉన్నాయి అని ప్రేరణ కలిగించాలి. నంబర్ టెన్, కృతజ్ఞత చూపండి. ఎదుటివారు మనకు మంచి మాట చెప్పినా, సహాయం అందించినా కృతజ్ఞత చూపడం చాలా అవసరం. అప్పుడు మీ విలువ బాగా పెరుగుతుంది. ధన్యవాదములు.